ఉత్సాహం ఉరకలేసింది. యువత ఆటపాటలతో సందడిగా గడిపింది. సాంస్కృతిక ప్రదర్శనలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దిరుసుమర్రు రహదారిలో ఉన్న ఆదిత్య డిగ్రీ కళాశాల ఆవరణలో వశిష్ఠ టూ కే టూ ఫోర్ను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా K G R L college of pharmacy director doctor Kavala Nageswararao హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ రంగంలోనైనా కష్టపడి పనిచేసే వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. విద్య అనేది బ్రహ్మాస్త్రం వంటిదన్నారు. లక్ష్య సాధనకు ఆత్మవిశ్వాసం ఎంతో ముఖ్యమన్నారు. విద్యార్థులు విజయం సాధించేందుకు ఎంతో ప్రయాసపడాలని సూచించారు. సమయాన్ని వృధా చేయకుండా కష్టపడి చదివితేనే ఉన్నతంగా స్థిరపడవచ్చని చెప్పారు.
ఈ రోజు మీ అందరినీ అడ్రస్ చేయాలని చెప్పేసి నా జీవిత చరిత్రలో ఎప్పుడో రాసి పెట్టారు. రాసి పెట్టిన ప్రకారం మీకు అడ్రస్ చేస్తున్నాను నేను. అట్లాగనే what you are going to software engineer అవుతారా, ఇంకోటి అవుతారా, ఇంకోటి ఇండస్ట్రియలిస్ట్ అవుతారా, అకాడమిషియన్ అవుతారా అన్నది it is already decided at the time of conception. మీ అదే టైంలో what you are what you are going to అన్నది రాసి పెడతారు. దానికి తగినట్టుగా you have to act and prove it. జాగ్రత్తగా, డెడికేటెడ్గా. ఎందుకంటే స్టూడెంట్స్ ఇప్పుడు మీ వశిష్ట ఉంది, మీ ఆదిత్య సాంగ్ ఉంది, ఆ క్యాప్షన్ ఉంది, అందులో ఎవ్రీథింగ్ is there. మీరు పిల్లలుగా వచ్చారు, స్టూడెంట్స్గా వచ్చారు, అందులో చాలా టాలెంటెడ్ పీపుల్ ఉంటారు. That is program you are going to face it. Me exhibitions, me talents అన్ని you are going to exhibit. Aditya brand పేరుతోటి ఆదిత్య స్టూడెంట్ నేను I'm proud to say I'm the product of Andhra University, alumni of Andhra University. అలాగే tomorrow you may say I'm the product of Aditya. Wherever I studied you have to get laurels to you people and మీ ద్వారా మీ చదువుకున్న ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు వస్తుంది.
కళాశాల డైరెక్టర్ ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ పరీక్షల్లో మంచి మార్కులు సాధించటం మాత్రమే ఉద్యోగంలో విజయం సాధించడానికి సరిపోదని చెప్పారు. తమ తమ రంగాల్లో ప్రతిభ చూపించడమే కాక విలువల పరంగా నైపుణ్యాలు, నడత పరంగా విశిష్టత సాధించాలని సూచించారు. విద్యార్థులు బట్టి పట్టే విధానంలో కాకుండా విశ్లేషణాత్మక ధోరణిలో చదవాలన్నారు. తద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకత పెరుగుతుందని సూచించారు.
ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఏదో ఒక వస్తువుకి దానికి ప్రలోభపడిపోయి దాని వ్యామోహంలో పడిపోయి సెల్ ఫోన్ కానివ్వండి, ల్యాప్టాప్ కానివ్వండి, టీవీ కానివ్వండి, ఏదో ఒక వస్తువు ఆధీనంలోకి వెళ్ళిపోతున్నారు, ఎడిక్ట్ అయిపోవటం అనమాట. అంటే మిమ్మల్ని వస్తువు డామినేట్ చేస్తుంది, అంటే మీ టైంని కిల్ చేస్తుంది, మీ ప్లాన్ని కిల్ చేస్తుంది, మీ స్టడీస్ని కిల్ చేస్తుంది, మీ కెరీర్ని కిల్ చేస్తుంది. మరి ఇన్ని వ్యామోహాల్లో మీ చదువు సాగటం అంటే మామూలు విషయం కాదు. చాలా కొద్దిమంది విద్యార్థులు మాత్రమే వాటిని అధిగమించి, అంటే ఆ వస్తువు ఆధీనంలోకి వెళ్లకుండా దాన్ని కంట్రోల్లో ఉంచుకొని, అంటే ప్రతి ఒక్కళ్ళకి సెల్ ఫోన్ అవసరమే, ఇవాళ ల్యాప్టాప్ అవసరమే, న్యూస్ అవసరమే, అన్నీ అవసరమే. అయితే ఎంతవరకు దాన్ని ఉపయోగించుకోవాలనేది ఆ లిమిట్ తెలిసిన పిల్లలు డెఫినెట్గా లైఫ్లో సక్సెస్ అవుతారు. అట్లా కాకుండా దానికి అడిక్ట్ అయిపోయిన పిల్లలు లైఫ్లో చాలా లూజ్ అవుతారు. ఏ మాత్రము లైఫ్లో గ్రోత్ ఉండదు. కాబట్టి నేను ఇచ్చే సజెషన్, ఏ వస్తువైనా అవసరమైనంత వరకు, మనకి ఎంతవరకు అవసరం అంతవరకు ఉపయోగించుకొని, దాన్ని ఉపయోగించుకొని మనం పైకి రావాలి తప్ప దాన్ని యూజ్ చేసుకుంటూ దాన్ని వ్యామోహంలో పడిపోయి మీ టైం అంతా కిల్ చేసుకొని చదువును నాశనం చేసుకోవద్దు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కళాశాల ప్రిన్సిపల్ వి కమల్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కళాశాలలో నిర్వహించిన ముఖ్య విశేషాలు, విద్యార్థులు సాధించిన విజయాలను వివరించారు. ప్రతి గురువు శిష్యులు తమకన్నా ఉన్నతమైన స్థానంలో ఉండాలని, సమాజంలో గౌరవాన్ని దక్కించుకుంటే అదే తమకు గర్వకారణమని భావిస్తారని అన్నారు. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని అందించే అవకాశం ప్రపంచంలో ఒక్క అధ్యాపకులకే దక్కుతుందని అన్నారు. విద్యార్థులతో ఉపాధ్యాయులకు మమతానుబంధం ఉండాలని సూచించారు. భావి పౌరులను తీర్చిదిద్దాల్సిన బాధ్యత అధ్యాపకులదే అని అన్నారు. వివిధ రంగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల ర్యాంప్ వాక్, సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అనంతరం కళాశాలలోని ఇరవై ఐదు మంది అధ్యాపకులను సన్మానించి జ్ఞాపికలు అందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల director M Srinivas, principal V Kamal, vice principal Lakshmi, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.